శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మ కంటే కర్మనిష్ట సుఖ సంసాధ్యము కావున కర్మ తప్పక చేయుము. అకర్మ వలన జీవించుట వల కూడా చాలా కష్టము. నియతమనగా వ్యాపించినది అని అర్థము. కర్మయందు ప్రకృతి సంసర్గముండును. అనాది కర్మ వాసన వలన జీవాత్మకు ప్రకృతి సంసర్గముండును. ఈ విధముగా కర్మకు జీవాత్మకు ఎడతెగని సంబంధముండుటచే దానిని చేయుట సులభము. అట్టి కర్మనాచరించునప్పుడు ఎట్టి ప్రమాదము కలుగదు. అందువలన కర్మనిష్ఠుడవై ఉండుము. నైష్కర్మ్య పురుషో అశ్నుతే అనే గీతా శ్లోకమున నైష్కర్మ్యమనే పదము జ్ఞాననిష్ట అనే అర్థంలో వాడబడినది. ఇక్కడ ఉన్న అకర్మ శబ్దమునకు కూడా జ్ఞాననిష్ట అనే అర్థమునే చెప్పవలెను. జ్ఞాననిష్టలో ఉన్నవానికి కూడా అది పూర్వాభ్యాసమున లేనిచో దుష్కరము, ప్రమాదము సంభవించు అవకాశము కూడా ఎక్కువగా ఉన్నది. అందువలన జ్ఞాననిష్ట కంటే కర్మనిష్టయే గొప్పది. కర్మలు చేయునప్పుడు ఆత్మస్వరూప జ్ఞానము ఉన్నవాడు తాను చేయు కర్మలకు కర్తగా భావింపరాదని గీతయందే తరువాత చెప్పుచున్నాడు. అందువలన ఆత్మజ్ఞానం కూడా కర్మయోగమందే చేరును. కావున జ్ఞానయోగము కంటే కర్మయోగమే గొప్పది. జ్ఞాననిష్ట కంటే కర్మ మేలైనది అనే మాట జ్ఞాననిష్టయందు అధికారమున్నప్పుడే చెప్పుటకు వీలగును. లేనిచో జ్ఞాన కర్మలను పోల్చి చెప్పుట అనవసరము. అట్లే సమస్త కర్మలను వదిలి జ్ఞాననిష్టను మాత్రమే స్వీకరించినప్పుడు నీ జ్ఞాననిష్టకు సహకరించే దేహయాత్ర కూడా దుర్లభమగును. కావున సాధనము సంపూర్ణముగా చేయు వరకు శరీరమును తప్పక పోషింపవలెను. న్యాయముగా సంపాదించిన ధనము చేత నిత్య నైమిత్తకములైన మహాయజ్ఞములు మొదలైన కర్మలు చేసి ఆ కర్మలయందు వినియుక్తమైన అన్నమును తిని జీవింపవలెనని శృతులు స్మృతులు తెలుపుచున్నవి. ఆహారము పరిశుద్ధముగా ఉన్నప్పుడే అంతఃకరణము పరిశుద్ధముగా ఉండునని, అప్పుడే స్మృతి నిశ్చయము కలుగునని, దాని వలన హృదయ గ్రంథులు విముక్తులగున అవి చాందోగ్యోపనిషత్తులో ఆహార శుద్ధౌ సత్వశుద్ధి ఇత్యాది మంత్రములు ఉన్నవని తెలుపుచున్నవి. అట్లే గీతలోని భుంజతే తే త్వఘం పాపాహ అనే శ్లోకము కూడా స్వార్థమునకై భుజించువారు పాపాన్ని పొందెదరని చెప్పుచున్నది. కావున జ్ఞాననిష్ఠుడు కూడా కర్మ చేయక దేహయాత్రను చేయలేడు. అందువలన జ్ఞాననిష్ఠుడు కూడా కర్మను తప్పక చేయవలెను. ఇట్లు జ్ఞాననిష్ఠుడు కూడా జీవించి ఉన్నంత వరకు పంచమహాయజ్ఞములు మొదలగున నిత్య నైమిత్తిక కర్మలను తప్పక చేయవలెను. అట్లే నేను అనగా ఆత్మ ఏ పని చేయను, కర్తను కాను అనే భావన వలన ఆత్మస్వరూప జ్ఞానము కర్మయోగమందే చేరును. అదే విధముగా ప్రకృతితో ఎడతెగని సంబంధము కలవానికి కర్మయోగము సుకరము, ప్రమాదరహితము. కావున జ్ఞాననిష్ఠునికి కూడా జ్ఞాననిష్ట కంటే కర్మయోగమే గొప్పది. అందువలన నీవు కర్మయోగమునే అనుష్ఠింపవలెను అని తెలుపుచున్నాడు. మహాయజ్ఞములు మొదలైన నిత్య నైమిత్తిక కర్మలను ఆచరించుటకు ద్రవ్యార్జన చేయుచున్నప్పుడు అహంకారము, మమకారము మొదలైన ఇంద్రియ దోషములు కలుగుటకు అవకాశమున్నది. కావున కర్మ వాసనల వల్ల మానవుడు కర్మబంధమునకు లోనగుచున్నాడను విషయమునకు ఇట్లు సమాధానము చెప్పుచున్నారు. అర్జున, యజ్ఞాదులకై చేయు కర్మలు గొప్ప మిగిలిన కర్మలన్నీ కర్మబంధాన్ని కలిగించేవే తప్ప ఎటువంటి ఆసక్తి లేక యజ్ఞాది కర్మలను ఆచరింపుము. శాస్త్రోక్తమైన యజ్ఞాది నిత్య నైమిత్తిక కర్మల గురించి ద్రవ్యార్జనము మొదలైన కర్మలను చేయవచ్చును. ఆ విధంగా కాక స్వార్థమునకై చేసే కర్మల వలన కర్మబంధము కలుగుచున్నది. అందువలన నీవు యజ్ఞాదుల కొరకు ద్రవ్యార్జనము చేయుట వంటి కర్మలను ఆచరింపుము. ఆ కర్మలను కూడా స్వార్థము కొరకు కాక ఆసక్తి లేక చేయుము. ఈ విధముగా ఎట్టి ఆసక్తి లేక యజ్ఞాదులకై ద్రవ్యమును సంపాదించుట వంటి పనులు చేయుచున్నప్పుడు యజ్ఞాది కర్మలచే ఆరాధింపబడిన పరమ పురుషుడు అనాది కాలము నుండి చేయుచున్న పాపములన్నింటినీ సమూలముగా నాశనము చేసి ఇంద్రియ వ్యాకులము లేని ఆత్మజ్ఞానమును కలిగించుచున్నాడు. ధర్మాది పురుషార్థములకై ప్రయత్నించువాడు యజ్ఞశేషమైన అన్నము చేతనే జీవింపవలెను కానీ యజ్ఞశేషము కాని ద్రవ్యముచే జీవించుట తగదని పేర్కొనుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.